అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం పట్టణం ఇరవై ఆరో వార్డులో చంద్రబాబు ఆరోగ్య ఉద్యానవన పార్క్ సూర్య బలిజ సంఘం ఆధ్వర్యంలో సంక్రాంతి ముగ్గుల పోటీలు ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే ఆనందరావు, రాష్ట్ర కార్యవర్గ కార్యదర్శి మెట్ల రమణబాబు, అముడా చైర్మన్ అల్లాడి స్వామినాయుడు, రాష్ట్ర సూర్య బలిజ సంఘ నాయకులు మోహన్ రావు పాల్గొన్నారు. అమలాపురం పట్టణ సూర్య బలిజ నాయకులు రవితేజ మాట్లాడుతూ జిల్లా నలుమూలల నుండి నూట అరవై మంది మహిళలు ఈ సంక్రాంతి ముగ్గుల పోటీలలో పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు. నెల రోజుల నుండి ఈ కార్యక్రమం కోసం ఎంతో కృషి చేశాం. గెలిచిన వారికి బహుమతులు ఇవ్వటానికి ముందుకు వచ్చిన స్పాన్సర్స్ చందన బ్రదర్స్, సాయి విశ్వాస hospital, Vaibhav jewellery, Ramya water plant, Varahi gold shop, Visalaandhra general వారికి ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. గెలిచిన వారికి మొదటి బహుమతిగా L E D T V, water geyser, grinder, fan, stove ఇవ్వటం జరిగింది. ఈ పోటీలో పాల్గొన్న ప్రతి మహిళకు కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. సుమారు ఈ యొక్క సంక్రాంతి ముగ్గుల పోటీలకు జిల్లా నలుమూలల నుంచి కాకుండా ఇతర జిల్లాల నుంచి కూడా సుమారు నూట అరవై మంది ఈ యొక్క ముగ్గుల పోటీల్లో పాల్గొని ఇంత విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు అమలాపురం సూర్యబలిజ సంఘం తరపున మేము తెలియజేసుకుంటున్నాం. సుమారు నెల రోజుల నుంచి మా యొక్క సంఘం అందరూ కూడా కష్టపడి స్పాన్సర్ దగ్గరికి వెళ్ళి అందరినీ కూడా మేము సమకూర్చి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంతటి విజయం సాధించగలిగాం. మాకు సహకారాన్ని అందించినటువంటి మా రాష్ట్ర నాయకులు, అలాగే పట్టణ ప్రముఖులు, ముఖ్యంగా అమలాపురం శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు గారు, మెట్ల రమణబాబు గారు, అలాగే మా యొక్క రాష్ట్ర సూర్యబలిజ సంఘ నాయకులు జీవిక మోహన్ రావు గారు, అలాగే చిత్తజల్లు నాగరాము గారు, అలాగే అల్లు బాబు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మాకు ఈ యొక్క కార్యక్రమానికి స్పాన్సర్స్ గా మాకు వ్యవహరించినటువంటి సాయి విశ్వాస హాస్పిటల్స్ వారికి, చందన బ్రదర్స్ వారికి, Visalaandhra general stores house of Neha వారికి, వైభవ్ జ్యువెలరీస్ వారికి, ముత్తూట్ ఫిన్కార్ప్ వారికి, అలాగే రమ్య వాటర్ ప్లాంట్ వారికి, సైమన్ గడ్డ టెంటర్స్ వారికి, వారాహి వన్ గ్రామ్ గోల్డ్ శారీస్ వారికి కూడా మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మేము ఈ యొక్క కార్యక్రమం ద్వారా మీ ప్రజలకు అందరికీ కూడా ముఖ్య ఉద్దేశాన్ని మేము ఏమైతే చెప్పాలనుకుంటున్నాం అనేది, ఈ స్పాన్సర్స్ బాగుంటేనే మనకి రేపు అన్నాక ఇతర కార్యక్రమాలు చేయడానికి కూడా మనకి ఇలాంటి వాటికి మనకి భాగస్వాములు అవుతారు. అందుకనే ఆన్లైన్ షాపింగ్ చేయకుండా ప్రాంతాల్లో ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో చిన్న చిన్న వ్యాపారస్తుల్ని వాళ్ళందరినీ కూడా మనం ఎంకరేజ్ చేసి వాళ్ళ వ్యాపారాలు బాగుండి ఏ మనం యాక్చువల్గా అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఇవన్నీ వాళ్ళు ఎవడో మనకు మొహం ముక్కు మొహం తెలియకుండా వాళ్ళకి మనం వేలాది వేలాది రూపాయలు మనం ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు ఏమో ఆ ప్రాఫిట్ పట్టుకుని వెళ్ళిపోతున్నారు. కనీసం మనం వెళ్ళినా కూడా మనకు ఒక్క రూపాయి కూడా మనకి ఏమీ సాయం చేయరు. ఇలాగ లోకల్ మార్కెట్ చేసి no online market, only for local market అనే నినాదాన్ని ఈ సభాముఖంగా కూడా మేము తీసుకురావడం జరుగుతుంది.
ఈరోజు అమలాపురం చంద్రబాబు నాయుడు ఆరోగ్య ఉద్యానవనంలో సూర్య బలిజ సంఘం ఆధ్వర్యంలో ముఖ్యంగా భాస్కర్ రామకృష్ణ వాళ్ళ కుమారుడు రవితేజ ఆధ్వర్యంలో ఈ యొక్క ముగ్గులు పోటీలు, సంక్రాంతి ముగ్గులు పోటీలు జరిగినాయి. ఈ యొక్క కార్యక్రమానికి రకరకాల ప్రదేశాల నుంచి, వేరే ఊళ్ళ నుంచి, పక్క జిల్లాల నుంచి అందరూ కూడా సుమారు నూట అరవై మంది ఇందులో పాల్గొనడం జరిగింది. గత మూడు సంవత్సరాలుగా మరి ఇక్కడ అంగరంగ వైభవంగా ఈ ముగ్గుల పోటీల్ని ఈ సూర్యబలి సంఘం వారు నిర్వహిస్తున్నారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన యొక్క ఏదైతే మన సాంప్రదాయాలు ఉన్నాయో తెలుగు సాంప్రదాయాలు ఈ భవిష్యత్తు తరాలు తీసుకెళ్ళాలి, భావితరాలకు అందించాలనే ఉద్దేశంతో మరి ఈ ముగ్గుల పోటీల్ని పెద్దవాళ్ళతో అక్కడితో వదిలేకుండా మళ్ళీ నెక్స్ట్ జనరేషన్ నెక్స్ట్ జనరేషన్ అలా తీసుకెళ్తూ ఇప్పుడు కూడా ఈ రోజుల్లో కూడా అంటే ఈ సెల్ ఫోన్లు వచ్చిన ఈ యుగంలో కూడా ఇంకా మనకి సాంప్రదాయ ముగ్గుల పోటీల్లో పాల్గొనే అవకాశం కల్పిస్తున్న.
నిర్వహించిన ముగ్గుల పోటీల్లో నేను స్టేట్ సూర్యబలిజ కన్వీనర్నండి టీడీపీ పార్టీ తరపు నుంచి. ఇక్కడ పెద్ద ఎత్తున నూట అరవై మంది పాల్గొన్నారంటే సపోర్టర్లు ఒక ఇరవై ఒక ఒక్కొక్కరు రెండు చొప్పున వాళ్ళు ఒక మూడు వందల మంది, అంటే ఐదు వందల మంది పాల్గొన్నారంటే ఘనత ఎవరో తెలుసా మీకు? మన చంద్రబాబు నాయుడు గారు. కారణం ఏంటో తెలుసా అండి? బస్సు ఉచితం. అవునా కాదా? నిజం చెప్పండి. కూడా బస్సుల్లో వచ్చి ఈరోజు ఇక్కడ ఇంత పార్టిసిపేట్ చేశారంటే చంద్రబాబు నాయుడు గారిది మెయిన్ గొప్పతనం అండి. ముఖ్యంగా ఈ తల్లి తల్లి ఈ తల్లులందరికీ, ఈ మహిళా మనులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకున్నాను. కారణం ఏంటంటే ఈ సంస్కృతి సంప్రదాయాలు కనుమరుగైపోతున్న కాలంలో ఒక్కొక్కళ్ళు రెక్కలు వచ్చి అమెరికాలని, చదువుల విషయంలో కెనడాలని వెళ్ళిపోతున్న ఈ టైంలో.